మాటల్లో పడి వెనక నుండి వేగంగా వాళ్ళ వైపే దూసుకొస్తున్న కార్ని ఆకాష్, ఐశ్వర్య చూసుకోలేదు. లాస్ట్ మినిట్లో కార్ హారన్ సౌండ్ గట్టిగా వినిపించడంతో ఆకాష్ అని భయంతో గట్టిగా అరిచింది ఐశ్వర్య. వెనక్కి తిరిగి కార్ని చూసి ఐశ్వర్యతో సహా పక్కకి జంప్ చేశాడు ఆకాష్. కార్ అదే స్పీడ్లో ఆగకుండా వెళ్ళిపోయింది. ఫాస్ట్గా జంప్ చేయడంతో ఇద్దరూ దొర్లి కింద పడి మోచేతికి మోకాలికి గీసుకుంది. ఆకాష్ ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి ఐశ్వర్యాన్ని లేపి ఫుట్పాత్ మీద కూర్చోబెట్టాడు. ఐశ్వర్య చాలా సెన్సిటివ్ అవడంతో ఆ చిన్న గాయం కూడా ఓర్చుకోలేక ఏడుస్తూ ఆకాష్ గుండెల్లో ముఖం దాచుకుంది. ఐషు, don't cry, ఏం కాలేదు చూడు అని బుజ్జగించాడు ఆకాష్. చిన్నపిల్లలా ఏడుస్తూ మోచేతిని ఆకాష్కి చూపించి, ఎలా గీరుకుపోయిందో చూడు, ఇది చిన్న దెబ్బ అని అడిగింది. ఐశ్వర్య నుదుటిన కిస్ చేసి, హా చాలా చిన్నది, నా ఐషు చాలా స్ట్రాంగ్ కదా అల్లరిగా అన్నాడు ఆకాష్. బట్ నాకు చాలా పెయిన్గా ఉంది అని బాధగా అంది ఐశ్వర్య. ఓకే, ఫస్ట్ అయితే ఇక్కడి నుంచి వెళ్దాం, నీకు ఎవరైనా ఐడియా ఉంటే చెప్పు అన్నాడు ఆకాష్. ఐశ్వర్యకి వెంటనే స్వీటీ గుర్తొచ్చింది. తన పాకెట్లో ఉన్న మొబైల్ తీసి స్వీటీకి కాల్ చేసి సిట్యుయేషన్ వివరించి హెల్ప్ అడిగింది. స్వీటీ వెంటనే లొకేషన్ షేర్ చేసి, మా అడ్రస్కి వచ్చేయండి, నెక్స్ట్ ఏంటో తర్వాత ఆలోచిద్దాం అని ఐశ్వర్యకు ధైర్యం చెప్పింది. Thank you Sweety అని ఎమోషనల్గా చెప్పింది ఐశ్వర్య. రాములమ్మ, నీకు దెబ్బలు పడతాయి, మన మధ్య thanks ఏంటే? ఓకే టేక్ కేర్, తొందరగా వచ్చేయండి అని చిరుకోపంగా అంటూ కాల్ కట్ చేసింది స్వీటీ. ఆకాష్ని హగ్ చేసుకుని, షెల్టర్ దొరికింది ఆకాష్, 2 days అక్కడే ఉండి ప్లాన్ చేసుకుందాం అని చెప్పింది ఐశ్వర్య. వామ్మో, ఆ డెవిల్ దగ్గరికా, చచ్చినా రాను అని అసహనంగా అన్నాడు ఆకాష్. వెంటనే ఆకాష్ నుండి దూరం జరిగి, ప్లీజ్ ఆకాష్, ఇప్పుడు మనకి స్వీటీ తప్ప మరొక ఆప్షన్ లేదు అని రిక్వెస్టింగ్గా అడిగింది ఐశ్వర్య. సరే ఏం చేస్తాం పద అని నిట్టూరుస్తూ అన్నాడు ఆకాష్. క్యాబ్ బుక్ చేసుకుని స్వీటీ చెప్పిన అడ్రస్కి వెళ్లారు ఐశ్వర్య, ఆకాష్. ఇదేంటి, ఆ రోజు స్వీటీని డ్రాప్ చేసిన ప్లేస్ ఇది కాదు కదా అని డౌట్గా అడిగాడు ఆకాష్. ఆకాష్, అది స్వీటీ బాబాయ్ ఇల్లు, ఆంటీ అంకుల్ ఇద్దరు విలేజ్లో ఉంటారు, సో ఇది ఇక్కడ రూమ్ తీసుకుని సెపరేట్గా ఉంటుంది అని చెప్పింది ఐశ్వర్య. 4th ఫ్లోర్లో ఉన్న స్వీటీ ఫ్లాట్కి వెళ్లేసరికి డోర్ బయటే వెయిట్ చేస్తుంది స్వీటీ. లిఫ్ట్ నుండి బయటకు వచ్చిన ఐశ్వర్యను సుడిగాలిలా చుట్టేసి, ఐషు డార్లింగ్, వెదవ గొడవ అయితే అయిందిలే, ఇప్పటి నుండి నువ్వు నాతోనే ఉండాలి అని అంది స్వీటీ. అలా ఎలా కుదురుతుంది, ఆకాష్ ఎక్కడుంటే నేను అక్కడే అని ఆకాష్ని కొంటెగా చూసింది ఐశ్వర్య. వాడికిష్టమైతే వాడు కూడా ఇక్కడే ఉంటాడు, లేదంటే ఎటైనా పోని అని కేర్లెస్గా అని ఐశ్వర్యని లోపలికి తీసుకువెళ్ళబోయింది. కోపం వచ్చిన ఆకాష్ స్వీటీ తల మీద గట్టిగా ముట్టి, టైం వచ్చింది కదా అని ఆడుకోకు ఇడియట్, జస్ట్ 2 days తర్వాత నువ్వు ఉండమన్నా ఉండేది లేదు అని కోపంగా అన్నాడు. రే, నీకంతగా వెళ్లాలనుంటే నువ్వక్కడికి వెళ్ళిపో, ఐషు మాత్రం నాతోనే ఉంటుంది అని ఐషుని తన ఫ్లాట్ వైపు తీసుకెళ్తూ అంది స్వీటీ. ఒసి రాకాసి, ఐషు నాది అని పొసెసివ్గా ఫీల్ అవుతూ ఐషు చేయి పట్టుకుని తన వైపు లాక్కున్నాడు Akash. No, she is my girl అని ఐశ్వర్య తన వైపు లాక్కుంటూ అంది స్వీటీ. లేదే సోడబుడ్డి కలదానా, she is my wife అని ఆమెని పంతంగా తన వైపుకు లాక్కున్నాడు ఆకాష్. పోరా బుడంకాయ్, she is my bestie అని తను కూడా తగ్గకుండా ఐషుని లాక్కుంది స్వీటీ. ఆకాష్ మళ్ళీ ఐశ్వర్యాన్ని తన వైపు లాగేలోగా ఏహే ఆపండి అని తన చేతులు లాక్కుని, మీ సావు మీరు సావండి, నేను మాత్రం లోపలికెళ్తున్నాను అని వాళ్ళిద్దరి నుండి తప్పించుకుని పారిపోయింది ఐశ్వర్య. ఆకాష్ని చూసి మూతి తిప్పుకుంటూ ఐశ్వర్య వెనకే స్వీటీ కూడా లోపలికి వెళ్ళిపోయింది. కర్మరా బాబు, తప్పదు ఇక భరించాలి అని అనుకుంటూ లోపలికి అడుగుపెట్టాడు Akash. Triple bedroom flat, decent and class లుక్తో సూపర్గా ఉంది. ఏ బెడ్రూంలోకి వెళ్లాలో అర్థం కాక పిచ్చి చూపులు చూస్తూ హాల్లోనే కూర్చున్నాడు ఆకాష్. 2 minutes తర్వాత ఆగకుండా మోగుతున్న కాలింగ్ బెల్ సౌండ్కి ఇరిటేట్ అవుతూ వెళ్లి డోర్ ఓపెన్ చేశాడు Akash. I love you my dear Sweety, please accept my love అని చెప్తూ రెడ్ రోజెస్ బొకే ఫేస్కి అడ్డంగా పెట్టుకుని నీల్ డౌన్ చేసి ఉన్నాడు ఒక కుర్రాడు. రే, డోర్ ఎవరు ఓపెన్ చేశారనేది కూడా చూసుకోవా అని ఫ్రస్ట్రేట్ అవుతూ అన్నాడు ఆకాష్. స్వీటీ వాయిస్ కాకుండా మగాల వాయిస్ వినిపించేసరికి ఫాస్ట్గా పైకి లేచి బొకే పక్కకు విసిరేసి, రే ఎవడ్రా నువ్వు, నా స్వీటీ ఫ్లాట్లో నీకేం పని అని అరిచాడు విమల్. ఓ, ఇప్పుడు సెల్ఫ్ ఇంట్రొడక్షన్ కావాలా అని వెటకారంగా అంటూ, hi, my name is Akash, I'm Sweety sweet enemy అని వినయంగా చెప్పాడు ఆకాష్. What, enemy? అదేంటి అని అయోమయంగా చూస్తూ అడిగాడు విమల్. నీకేమన్నా డౌటా? ఫస్ట్ ఎల్లరా బాబు ఇక్కడి నుంచి, చల్నాడు అని డబుల్ ఫ్రస్ట్రేషన్తో అరిచాడు ఆకాష్. నీతో నాకేంట్రా, స్వీటీ స్వీటీ అని అరుస్తూ లోపలికి వెళ్ళిపోయాడు విమల్. స్వీటీ తన రూంలో నుండి బయటకొచ్చి, what is this Vimal, ఎందుకలా అరుస్తున్నావు అని చిరాగ్గా అడిగింది. అది తర్వాత, ముందు నా ప్రశ్నకి జవాబివ్వు, ఎవడు వీడు, ఇక్కడేం చేస్తున్నాడు అని కోపంగా అడిగాడు విమల్. ఏంటా తిక్క ప్రశ్న? He's my friend, what's your problem అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ అడిగింది Sweety. Friend? Which type of friend అని వంకరగా నవ్వుతూ అడిగాడు విమల్. ఈ మాటలు పూర్తవ్వకముందే పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్ తీసుకుని వాడి తలపై కొట్టాడు ఆకాష్. విమల్ గట్టిగా అరుస్తూ, you idiot, నీకెంత ధైర్యం ఉంటే ఈ విమల్ని కొడతావా అని కోప్పడ్డాడు. ఆ ఈడియట్కి చేత కాదు కాబట్టి కొట్టి వదిలేశాడు, అదే నేనైతే ఇప్పుడే ఇక్కడే పూడ్చిపెట్టేదాన్ని అని ఆవేశంగా అంది స్వీటీ. స్వీటీ ఆకాష్కి సపోర్ట్ చేయడం నచ్చక, స్వీటీ I'm your fiancée అని గట్టిగా అరిచి చెప్పాడు విమల్.
అబచ్చా, అలానా? నిన్ను పెళ్లి చేసుకుంటా అని నేను నీకు చెప్పానా అని కూల్గా అడిగింది స్వీటీ. ఆమె సమాధానం నచ్చక, ఆంటీ అంకుల్ నా పేరెంట్స్కి మాటిచ్చారు, అది మర్చిపోకు అని వార్నింగ్ టోన్తో అన్నాడు విమల్. మా పేరెంట్స్ ఇచ్చారు, బట్ నేను కాదు కదా అని రెక్లెస్గా చెప్పి, చాలు చాలే, ఇంతసేపు నువ్వు చేసిన న్యూసెన్స్ చాలు, ఇక వెళ్ళు అని డోర్ సైడ్ చేయి చూపిస్తోంది స్వీటీ. స్వీటీ అలా మొహం మీదే అనడంతో విమల్ అహం దెబ్బతింది. నన్ను కాదని వీడితో నువ్వెలా సుఖంగా ఉంటావో నేను చూస్తాను అని వార్న్ చేశాడు విమల్. దొంగ సచ్చినోడా, చెప్తుంటే చెవులు వినిపించట్లేదా? ఆకాష్ నాకు ఫ్రెండ్ మాత్రమే అని గట్టిగా అరిచి చెప్పింది స్వీటీ. విమల్ ఓవర్ యాక్షన్ చూసి, ఇలాంటి లోఫర్ గాడు ఎక్కడ దొరికాడు నీకు? అయినా ఇలాంటి వాడితో నీకు పెళ్లి చేయడానికి అలా ఎలా ఒప్పుకున్నారు మీ పేరెంట్స్ అని చిరాగ్గా అడిగాడు ఆకాష్. ఓ హలో, కొంచెం తగ్గు. వాడి పేరెంట్స్ మా పేరెంట్స్ ఎప్పటి నుంచో ఫ్రెండ్స్, అందుకే డాడీ వాళ్ళు ఆంటీకి మాట ఇచ్చారు. అలా అని ఈ చెత్త ఫెలోని నేనెలా పెళ్లి చేసుకుంటాను అని అసహ్యంగా చూసింది స్వీటీ. కోపంతో స్వీటీ మీదకు వెళ్తున్న విమల్ని ఒంటి చేత్తో ఆపి తీసుకెళ్లి బయట ఎత్తి పడేసి డోర్ పెట్టేశాడు ఆకాష్. అలాంటి వాడితో నీకు ఫ్రెండ్షిప్ ఏంటి? ఇంకోసారి వాడితో మాట్లాడవంటే చేతులు విరిచేస్తాను అని కోపంగా స్వీటీకి వార్న్ చేసి, ఐషు ఏ రూంలో ఉంది అని సీరియస్గా అడిగాడు ఆకాష్. ఆకాష్ ఫేస్లో కనిపిస్తున్న సీరియస్నెస్కి బెదిరి తను ఏ రూమ్ నుంచి అయితే బయటకొచ్చిందో ఆ రూమ్ వైపు చేయి పెట్టి చూపించింది స్వీటీ. గుడ్, ఐషు ఇంకా ఏమీ తినలేదు, సో ఫుడ్ ప్రిపేర్ చేసుంచు అని స్వీటీకి ఆర్డర్ వేసి ఐశ్వర్య రూంలోకి వెళ్లాడు ఆకాష్. అప్పుడే స్నానం చేసి వాష్రూమ్ నుండి బయటకొచ్చింది ఐశ్వర్య. హాల్లో జరిగిన గొడవ ఐశ్వర్యకి తెలీదని తన కోపాన్ని తగ్గించుకుని నార్మల్ అయిపోయాడు ఆకాష్.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.